అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనాలు ఇచ్చుకుంటున్నానండి. అందరూ బాగున్నారా? పరిశుద్ధ గ్రంథముల నుండి నేను మీకు రెండు మాటలు తెలియజేస్తానండి. ఆ మాటలు ఏమనగా, గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 4వ వచనం చదువుకుందాం. ప్రతి వాడును తాను చేయు పనిని పరీక్షించు చూచుకొనవలెను, అప్పుడు ఇతరును బట్టి కాక తాను బట్టియే అతనికి అతని సాయము కలుగును. ఐదో వచనం చదువుకుందాం. ఐదో వచనం చదువుకుందాం. ప్రతి వాడును తాను బరువును తానే భరించుకొనవలెను కదా. ఇక్కడ మాట అంటే అండి, ప్రతి వాడును అంటే ఎవడైనా సరే అక్కడ చేయబోయే పనిని పరీక్షించుకోవాలండి. ఎందుకంటే దాని చెడు పని ఉన్నాయా, మంచి పనేనా, దేవుడు చెప్పే పనేనా, దేవుడు చేయమన్న పనేనా, ఇది దేవుడు చెప్పినట్టు చేయాలని ఇది చేస్తున్నారండి. మళ్ళీ ఇక్కడ ఏంటి మాట, దేవుడు చెప్పే పని వీళ్ళు చేస్తారు. ఇంకా దేవుడు ఏం చెప్తారో అదే చేస్తారండి వీళ్ళు. ఇప్పుడు దేవుడి శిష్యులు దేవుడి పక్కన ఎలా ఉంటారు, వీళ్ళు అలాగా దేవుడు ఏ పని చెప్తారో వీళ్ళకి సేమ్ అదే పని చేస్తారండి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే, ప్రతి వాడు తాను బరువు అంటే వాళ్ళ బరువు వాళ్ళే మోసుకోవాలి. ప్రతి వాడు దానికి సహాయం చేయకూడదు. దేవుడు చెప్పే మాట, తన బరువు తానే మోసుకోవాలి, తన బరువు తానే మోసుకోవాలి. దేవుడు చెప్పిన మాటే మీరు వింటారు, ఎవరి మాట వింటారండి. మీ ఇంకో మాట చెప్తాను చూడండి. యెషయా గ్రంథము 53వ అధ్యాయము 3వ అధ్యాయము 1వ చదువుకుందాం. 53:1, 53:2 చదువుకుందాం. లేత మొక్క వలెను ఎండిన భూమిలో మొలచిన మొక్క వలెను అతడు ఆయన ఎదుట పెరిగెను. అతనికి సర్పమైన చూచి అపేక్షించున్నట్లుగా అతని యందు స్వరూపము లేదు. ఇక్కడ మాట అంటే, మన ప్రభు అయిన యేసుక్రీస్తు మన కోసం మన పాపలను క్షమించడానికి, అంటే భూమి మొక్క వలె, అప్పుడు చెట్టు ఉంది కదండి, చెట్టు వలె భూమి మొక్క వలె మన కొరకు దిగి వచ్చాడండి భూమి మీదకి. మన కొరకు భూమి మీద దిగి వచ్చాడు. కేవలం మన పాపం క్షమించడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు భూమి మీద దిగి వచ్చాడండి. మాట ఇది. ప్రభువుని ఆరాధించి ప్రభువుని అడిగితే కనుక మన ప్రభు ఏ పని చేస్తాడండి. మన ప్రభువుని అడగాలి. ప్రభువుని దేంట్లో అడగాలంటే మీరు ఈ క్వశ్చన్ వేస్తే మన చేయాలి. దేవుడు మనకు ఖచ్చితంగా మాట్లాడతాడండి. మనకి జ్ఞానం రావాలి. ఫస్ట్ ఫస్ట్ జ్ఞానం రావాలి. జ్ఞానం బైబిల్ చదవమని, బైబిల్ చదవడం ప్రార్థన చేసుకుంటే దేవుడు మనతో మాట్లాడతాడండి. దేవుడు మనం మాట్లాడి అప్పుడు మన దేవుడు మనకి మంచి మార్గం చూపిస్తాడండి. అప్పుడు మనం దేవుడి మార్గం నడవచ్చు, ఏం చేయొచ్చు.
అందుకే ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు ఈ మాటలు దీవించును గాక. ఆమేన్. అందరూ కూడా ప్రార్థన చేసుకుందామండి. మనం మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకపు తండ్రి, మా రాజా, మీకే వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. ప్రభా, ఈ వాక్యం ప్రతి ఒక్కరి ప్రభా అందరికీ సాయం తెచ్చిదే ప్రభా. మీకే వందనములు, స్తుతులు, స్తోత్రం చెల్లించుకున్నాం ప్రభా. ఈ వాక్యం ప్రతి ఒక్కరికి ప్రభా అందరికీ సాయం తెచ్చండి ప్రభా. వాళ్ళ మనసు మారి ప్రభా మీ మార్గంలో ప్రభా నడుచు ప్రభా. ప్రభా, వాళ్ళ పాపం క్షమించుకొని ప్రభా ఆ పాపం ప్రాయశ్చిత్తమైనట్టు సాయం తెచ్చండి ప్రభా. మీరే దీవించండి, కాపాడండి తండ్రి ప్రభా. ఈ వాక్యం ప్రభా మీ వాక్యం సెలవిస్తుంది ప్రభా. మీరు దీవించండి, మీ వాక్యం సెలవిస్తుంది. ప్రతి పనిని ప్రభా పరీక్షించుకోవాలన్నావు ప్రభా. నేను చెప్పిన మాట వినాలన్నావు ప్రభా. ప్రభా, మా కొరకు ప్రభా లేత మొక్క వలె ప్రభా ఈ భూమిలోకి దిగి వచ్చారు ప్రభా. మా కొరకు, మా మానవుల కొరకు వచ్చారు ప్రభా. మీకే వందనములు, స్తుతులు, స్తోత్రం తెలుసుకున్నాం ప్రభా. ప్రభా, ఈ వాక్యం ప్రభా ప్రతి ఒక్కరికి ప్రభా అందరికీ సహాయం తెచ్చండి. వాళ్ళకి మంచి వివేకన, మంచి జ్ఞానం కలగజేయండి ప్రభా. ఈ చిన్ని వాక్యం ప్రభు వాళ్ళ జీవితంలో ప్రభు బాగా ఉపయోగపడడానికి సాయం తెచ్చండి. వాళ్ళు కూడా ప్రభు నాలా ప్రభు బైబిల్ చేసి ప్రభు మీ వాక్యం ప్రభు చదువుకు సాయం తెచ్చండి. చదువుతున్నాక ప్రభు వాళ్ళు ప్రార్థన చేసిన ప్రభు మీరు వాళ్ళతో మాట్లాడండి ప్రభు, సాయం తెచ్చండి. మీ జ్ఞానం వాళ్ళు లభించండి ప్రభు. మీ జ్ఞానం వాళ్ళకి బాగా వచ్చేందుకు సాయం తెచ్చమని, దీవించమని, కాపాడమని మా ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభపరదన్నామున ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్. అందరికీ వందనాలండి.